హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీస్ ఏంటంటే Vinayaka Chavithi సందర్భంగా మూడు ప్రసాదాల రెసిపీస్ని అయితే కనుక ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. చాలా చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో భాగంగా ఫస్ట్ అయితే కనుక undrallupayasam అయితే చూసుకుందాము. ఈ undrallupayasam నేను బెల్లంతో చేసుకున్నానండి. బెల్లంతో చేసుకున్నప్పటికీ పాలు అనేది విరిగిపోకుండా చాలా టేస్టీగా అయితే వస్తుంది. రెసిపీ కోసం అయితే ఫస్ట్ ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసేసి బెల్లం అనేది కరిగించుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసేసి దీన్ని కూడా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ రెండింటిని గంట పక్కన పెట్టేస్తే బాగా అది బెల్లం కరుగుతుంది, పప్పు కూడా బాగా నాని ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లము, కొంచెం చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం కరిగిన తర్వాత ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కాస్తంత నెయ్యిని రాసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త పొడి బియ్యం పిండి పక్కన పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొన్ని ఉండలు చేసిన తర్వాత ఒక చిన్న ముద్దనైతే కనుక పక్కన పెట్టుకొని ఈ లమ్స్ ఏమీ లేకుండా ఇలా వాటర్ వేసేసి లిక్విడ్లా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాన్ పెట్టుకొని అందులో రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే శనగపప్పు కూడా నానిపోయి ఉంటుందండి. ఆ నానిపోయిన శనగపప్పుని వాటర్ అంతా తీసేసి ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే శనగపప్పు అనేది బాగా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా ఉండ్రాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని వేసేసి medium to low flame adjust చేసుకొని దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కాస్త కుక్ అయిన తర్వాత ఇందులో అయితే కనుక ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే స్ట్రైన్ చేసి ఇందులో వేసేసుకోవడమే. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి మరి కాసేపు కుక్ చేసుకుంటే ఆ ఉండ్రాలు అనేది బెల్లం పాకాన్ని పీల్చుకొని టేస్టీగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి బాగా పొంగి రావాలి, అప్పుడే మనకి ముద్ద ముద్దలుగా ఉండదు ఉండ్రాళ్ళు. నెక్స్ట్ అయితే కనుక బియ్యపిండిని కాస్త తీసేసి వాటర్ లేక వాటర్ వేసేసి లమ్స్ లేకుండా కలుపుకున్న ఆ బియ్యపిండి బ్యాటర్ని వేసేస్తే మనకి కాస్త తిక్కుగా అవుతుంది ఇది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసి దీన్ని అయితే ఒక సైడ్ని పెట్టేద్దాం. ఈ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా సరిపోద్ది. నెక్స్ట్ అయితే మరొక పాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో అయితే కనుక మీ దగ్గర ఉన్న పచ్చి కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొన్ని అంటే డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నింటినీ వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవి నెయ్యితో పాటు ఇందులో వేసేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పాలు, ఇప్పుడు పాలు లేకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. పాలు వేసుకోవాలి అనుకుంటే పాలు మరగపెట్టి మొత్తం అంతా సల్ చల్లగా అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు పాలను వేసుకొని మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ అయితే కనుక ఇది పంచకజ్జాయ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్దండి రెసిపీ. ఇదేంటంటే అటుకులతో చేసుకుంటాము, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కనుక దీన్ని కూడా ట్రై చేయండి. నెక్స్ట్ దీనికైతే కనుక అటుకులను ముందుగానే వేయించి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, ఎండు కొబ్బరి తురుము ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త కిస్మిస్, జీడిపప్పు ఉంటే జీడిపప్పు అన్నీ వేసి దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలి. ఇదే కళాయిలో బెల్లం వేసేసి ఒక స్పూన్ వరకు వాటర్ని వేసుకోండి. వేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగేటట్టు కరిగించుకోవాలి. బెల్లం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. మనకు చేతితో టచ్ చేస్తే ఇలాగ మనకి చేతికి జిగటగా అంటే సరిపోద్ది. మరి బెల్లం పాకం వచ్చేస్తే కనుక ఈ రెసిపీకి మనకి అసలు బాగుండదు. ఇది ఎలా వస్తున్న తర్వాత నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను అన్నాను కదా అటుకుల్ని, రెండు కప్పులు అటుకులు తీసుకున్నాను. రెండు కప్పుల అటుకులకి అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక సైడ్ని పెట్టేద్దాము. నెక్స్ట్ అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే సర్వ్ చేసుకోవడం అండి. చాలా చాలా సింపుల్ కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ వినాయక చవితికి దీన్ని కూడా ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ అయితే కనుక వినాయకుడికి ఇష్టమైన మోదకాలు. దీనికోసం అయితే కనుక ఫస్ట్ మోదకాలు రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని ఒక కప్పుతో అయితే కొబ్బరి తురుముని లోన ఉన్న స్టఫ్ని అయితే రెడీ చేసుకుందామండి. ఈ కొబ్బరి తురుముకి పైన ఉన్న కొబ్బరికి పైన ఉన్న బ్లాక్ పార్ట్ తీసేసానండి, అందుకే ఇంత వైట్గా వచ్చింది. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసేసి రెండింటిని బాగా, వాటర్ ఏమీ అవసరం లేదండి, ఇలా కలుపుతూ ఉంటే కొబ్బరిలో నుంచి బెల్లంలో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి ఈజీగా మనకి రెడీ రెడీ అయిపోద్ది. ఇలా రెడీ దగ్గర పడుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కూడా, సారీ అండి, యాలకుల పొడిని కూడా వేసేసి మొత్తం మనకి ఉండలా వస్తే సరిపోద్దండి. గట్టిగా పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం ఉండ అయిన తర్వాత దీన్ని కూడా ఒక పక్కన అయితే కనుక పెట్టేసుకుందాం. మోదకాలు స్టఫ్కి చాలా రకాలు ఉన్నాయండి. కొబ్బరితో చేసుకోవచ్చు, లేదంటే శనగపిండితో శనగపప్పుతో చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడాను.
ఇదైతే సైడ్ పెట్టేసినాక మళ్ళీ స్టవ్ వెలిగించి అదే పాన్ పెట్టుకున్నానండి. క్లీన్ చేసేసి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని రెండు స్పూన్లు పంచదార, అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి, ఒక చిటికెడు ఉప్పును వేసుకొని మొత్తం ఈ రోల్ బాయిలింగ్ అయిన తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు పిండిని వేసుకోండి. ఫుల్గా కప్పు వేయకండి, ముప్పావు కప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి లమ్స్ ఏమీ లేకుండా పిండి ఏమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దాము. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే పిండిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి ఉంది, దాన్ని అయితే స్టఫ్ చేసేయాలి. స్టఫ్ చేసేసి నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ మోదకాల షేప్ని అయితే కనుక ఇచ్చేయండి. మోదకాలకి రెడీ చేసుకోవడానికి స్పే షేప్స్ కూడా ఉన్నాయండి, అవి కొనుక్కున్నా పర్వాలేదు, లేదు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగానే అయిపోద్ది. ఇంకా పైన మనకి లైన్స్లా రావాలి అనుకుంటే కనుక ఏదైనా ఒక స్పూన్ కానీ చాక్ కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా షేప్స్ ఇచ్చేయడమే. అన్నింటినీ నేను ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా రెడీ చేసుకున్నాను కదా. అలాగే ఈ లోపు అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు సారీ అండి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఏదైనా చిల్లులు చిల్లుల గిన్నె ఉంటే కనుక అది పెట్టుకోండి. ఇది పెట్టుకొని దీన్ని అయితే కనుక వీటిని అన్నింటిని పేర్చేయండి. పేర్చుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోద్ది. చేత్తో టచ్ చేస్తే అతుక్కోకుండా ఉంటే ఇది బాగా మనకి స్టీమ్ అయిపోయిందని అర్థం అండి. ఈ స్టీమ్ అంతా పోయిన తర్వాత వీటిని అయితే సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీస్ కదా మూడును. ఒకసారి అయితే ఈ వినాయక చవితికి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.